Hello guys, welcome back to your channel. దొండకాయలు ఎవరికి నచ్చట్లేదు కదా కూర, అయితే ఈ స్టైల్లో ట్రై చేయండి, దొండకాయలు డెఫినెట్గా లైక్ చేస్తారు. ఫస్ట్ మనం దొండకాయలు, పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయ మనం చక్కగా ముక్కలుగా కోసేసుకొని పక్కన పెట్టి, ఫస్ట్ బాణి పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అది చిటపటలాడిన తర్వాత కోసుకుని పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండ్ రెండు మూడు పచ్చిమిరపకాయలు ముక్కల్ని దీంట్లో వేసేయాలి. అది చక్కగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలుపుతూ ఉండాలి. ఇది ఫ్రై అయింది తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. చక్కగా చిన్న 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 చిన్నగా ముక్కలుగా కోసుకొని ఈ దొండకాయల్ని దీంట్లో వేసేసిన తర్వాత నేను మినిమం ఒక పావు కిలో తీసుకున్నాను. సో ఈ దొండకాయల్ని కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం మగ్గించాలి. మగ్గించిన తర్వాత స్టార్టింగ్లో అడుగంటదు, లాస్ట్లో అడుగంటుంది. సో మనం చాలా కేర్ఫుల్గా ఈ దొండకాయల్ని వేయించాలి. ఉండండి ఉండండి, ఇంతకీ ఇదేంటిది స్పెషల్ అన్నారు కదా, ఇప్పుడు వచ్చింది వెల్లుల్లి రెబ్బలు, కారం మిక్సీలో వేయాలి అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి దీంట్లో వేయాలి. వెల్లుల్లి ఎన్ని ఐదు ఐదు వెల్లుల్లి పొట్టు తీసేసి అండ్ రెండు స్పూన్ల కారం అండ్ కరివేపాకు, జీలకర్ర అండ్ కొబ్బరి వేసేసి ఎంతలోపు ఈ ముక్కల్ని మనం జాగ్రత్తగా ఫ్రై చేస్తూ దానికి సరిపడా ఉప్పు అయితే నేనే వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ కూరకి సరిపడా ఉప్పు అయితే వేసిన తర్వాత చక్కగా కలిపేసి ఈలోపు ఈ మిక్చర్ని మనం ఇలా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని దీంట్లో ఈ ముక్కలు దాంట్లో వేసేసి చక్కగా అన్ని ముక్కలకి కలి కలిసే విధంగా మనం కలుపుతూ చక్కగా మనం వేయించుకుంటే సరిపోతుంది. అసలు ఈ వెల్లుల్లి వేసాం కదా, ఈ కారం, వెల్లుల్లి, ఈ కొబ్బరి, దీంతోనే మనకి ఆ కొత్త ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట ఈ కర్రీకి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ, నమ్మండి. తర్వాత కొంచెం లైట్గా పసుపు వేసేసి మనం చక్కగా వేయించుకొని పెట్టుకోవాలి. ఇంతకీ కొబ్బరి దీంట్లో వేయలేదు కదా, ఉత్తి కారం పొడి వేసారు కదా అనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఈ కొబ్బరి పొడిని లాస్ట్లో ఇలా వేస్తున్నాను. నా దగ్గర కొబ్బరి పొడి స్టోర్ నుంచి తెచ్చుకున్న కొబ్బరి పొడి ఉంది కాబట్టి నేనైతే కొబ్బరి పొడి లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, మిక్సీలో యాడ్ చేయలేదు. సో ఈ కొబ్బరి పొడిని కూడా దీంట్లో యాడ్ చేసేసి ఫైనల్గా ఎంత కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నామంటే four to five tablespoon కొబ్బరి పొడి అయితే యాడ్ చేస్తాను. అంటే కూరకి సరిపడా కొబ్బరి పొడి అయితే యాడ్ చేయాలి. అండ్ ఇంకా అయిపోయింది, దించేయడమే. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తినేస్తే ఆహా. Thank you for watching this video.